ఆకాశంలో ఏముంది? నింగిలోకి మనం వెళ్లగలమా? అంతరిక్షం కంటే ఏమిటి? అక్కడ ఏం జరుగుతోంది అనే విషయాలు తెలుసుకునేందుకు మానవుడు చేయని ప్రయత్నాలు లేవు. దశాబ్దాల నాటి నుంచి ప్రపంచ దేశాలన్నీ అంతరిక్షంపై వందలాది ప్రయోగాలు చేసి విజయం సాధించాయి. రోదసిలోకి అనేక రాకెట్లు పంపించి ఎన్నో విజయాలు, మరెన్నో విశేషాలు ఈ విశ్వానికి తెలియజేశాయి. అలాంటి మరో కీలక ప్రయోగమే యాక్సియం ఫోర్. ఈ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లడానికి భారత వాయుసేన పైలట్ శుభాంశు శుక్లా ఎంపికై చరిత్ర సృష్టించారు. అయితే భారత్ తలపెట్టిన మానవ సహిత గగన్యాన్ యాత్రకు శుభాంశు శుక్లా ఎంపికవ్వడం మరో విశేషం. మరి యాక్సియం మిషన్కు భారత వ్యోమగామిని ఎంపిక చేయడానికి గల కారణాలేంటి? ఆయనకు ఉన్న ప్రత్యేకతలు, ప్రస్తుత యాత్ర అనుభవం గగన్ యాత్రకు ఏ విధంగా ఉపయోగపడనుంది?
యాక్సియం ఫోర్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ కి పయనమవుతున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా ఊరికే ఈ మిషన్కి ఎంపిక కాలేదు. అయితే భారత్కు చెందిన ఓ వ్యోమగామి నాలుగు దశాబ్దాల తర్వాత అంతరిక్ష కేంద్రానికి వెళ్తుండటం గమనార్హం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ రష్యా వ్యోమనౌకలో ఐఎస్ఎస్ కు వెళ్లిన మొదటి వ్యక్తిగా నిలిచారు. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, భారత రోదసి పరిశోధన సంస్థ ఇస్రో సంయుక్తంగా చేపడుతోన్న యాక్సియం ఫోర్లో భాగంగా మరో Indian astronaut Shubhanshu Shukla international space station కి వెళ్లనున్నారు. భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కి శుభాంశు శుక్లా అంతకంటే ముందే ఎంపికయ్యారు. ఆయనతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు స్వదేశీ వ్యోమనౌకలో గగన్యాన్ యాత్ర చెయ్యనున్నారు. ఈ తరుణంలో భారత వ్యోమగాముల్లో ఒకరైన శుభాంశు శుక్లా యాక్సియం ఫోర్ యాత్రలో భాగంగా ముందుగానే అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. ఈ యాత్రలో పొందే అనుభవం గగన్యాన్కి ఎంతో మేలు చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు మన భారతదేశం, మన ఇస్రో ఒక మంచి లక్ష్యం కలిగి ఉందండి. ఏంటంటే రెండు వేల ముప్పై ఐదో సంవత్సరం నాటికి మన ఓన్ స్పేస్ స్టేషన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి లక్ష్యంతో ఇస్రో ముందుకు వెళుతుందండి. ఈ లక్ష్యానికి మనం ఇదొక ముందడుగని చెప్పొచ్చండి ఈ మిషన్ అనుభవం అనేది. ఎందుకంటే మన వ్యోమగామి అయినటువంటి శుక్లా గారు ఈ మిషన్లో భాగస్థులయ్యారు. ఆయన తన యొక్క ఎక్స్పీరియన్సెస్ని వెనక్కి వచ్చిన తర్వాత ఇస్రోతో షేర్ చేసుకుంటారు. అప్పుడు మన ఇప్పుడు వెళ్ళే మిషన్లో ఉండి మనకి మన ఎక్విప్మెంట్ ఏమీ తీసుకెళ్లడం లేదు, కానీ మన ఈ యొక్క మిషన్లో మనం నేర్చుకోగలిగింది ఏంటి అంటే ట్రైనింగ్ ఎలా ఇవ్వగలరు, మైక్ మన స్పేస్లో ఎలా ఉండాలి అనే విధానాన్ని, అంటే ఎక్స్పెరిమెంటేషన్, ఇవన్నీ డిమాన్స్ట్రేషన్ ఇవంతా నేర్చుకోవడమే జరుగుతుంది.
వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్లాలంటే ఆషామాషీ కాదు. అందుకు తగిన అర్హతలతో పాటు అంతరిక్షంపై పూర్తి అవగాహన ఉండాలి. సాంకేతిక పరిజ్ఞానంపై పట్టు, పరిశోధనల పట్ల స్పష్టత, మక్కువ, పైలటింగ్ వ్యవస్థ గురించి తెలిసుండాలి. వీటన్నింటికీ శుభాంశు శుక్లా అర్హుడు. ఆయన వయస్సు ముప్పై తొమ్మిదేళ్లు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పదిన ఉత్తరప్రదేశ్లోని లఖ్నవూలో జన్మించారు. కుటుంబ సభ్యుల సహకారంతో యూపీఎస్సీకి సన్నద్ధమయ్యారు. అంతలోనే ఓ స్నేహితుడి సూచనతో నేషనల్ డిఫెన్స్ అకాడమీకి దరఖాస్తు చేసుకుని ఎంపికయ్యారు. రెండు వేల ఐదులో కంప్యూటర్ సైన్స్లో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని పొందారు. అనంతరం బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ చదివారు. రెండు వేల ఆరులో భారత వైమానిక దళంలో ఫైటర్ పైలట్గా చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో భారత వాయుసేన పరీక్షా పైలట్గా ఎంపికయ్యారు.
I am carrying a few delicacies from India. You know, we have a very um, rich culinary culture. And so a few of the items that I'm carrying are uh, mango nectar. I'm also carrying uh, moong dal halwa and uh, carrot halwa. Some of them are my favorites, and I am so happy to be able to carry them, share it with my colleagues, and also the astronauts who are on the station right now.
Bharat చేపట్టనున్న మానవ సహిత అంతరిక్ష ప్రయాణ యాత్ర గగన్యాన్ కోసం గతేడాది ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన వ్యోమగాముల పేర్లలో శుభాంశు శుక్లా కూడా ఉన్నారు. దీనికోసం రష్యాలోని యూరీ గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ సెంటర్లో శుక్లా శిక్షణ పొందారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రాథమిక శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత బెంగళూరులోని అంతరిక్ష యాత్రికుల శిక్షణ కేంద్రంలో ఉన్నత స్థాయి శిక్షణ పొంది అంతరిక్ష యాత్రకు సిద్ధమయ్యారు. అంతేకాకుండా యాక్సియం స్పేస్ లో పేర్కొన్న ప్రకారం శుక్లాకు రెండు వేల గంటలకు పైగా వివిధ రకాల యుద్ధ విమానాలు నడిపిన అనుభవం ఉందని తెలుస్తోంది. వీటితో పాటు గగన్యాన్ కంటే ముందు ఆయన యాక్సియం ఫోర్ యాత్రకు వెళ్తుండటం భారత్ కి కలిసొచ్చే అంశం. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే భవిష్యత్తులో చేపట్టబోయే అనేక అంతరిక్ష యాత్రల్లో శుభాంశు శుక్లా కీలక పాత్ర పోషిస్తారని అంతరిక్ష శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఫ్యూచర్లో భారత్ గగనయాన్ అంటే సొంతంగా తన అంతరిక్ష మన యొక్క స్పేస్ క్రాఫ్ట్ని సొంతంగా మన ఇండియన్ సహకారంతో పంపించాలనుకుంటుంది. అందులో ఇప్పుడున్నటువంటి Shubhanshu Shukla, that is a pilot, main pilot అందులో ఉన్నాడు కాబట్టి అతనికి ఒక ఎక్స్పీరియన్స్ అతనికి ఆల్రెడీ ఫ్యూచర్లో మనము మన సొంతంగా భారతదేశము తన సొంతంగా అంతరిక్ష అంతరిక్ష క్షేత్రాన్ని రూపొందించుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇతను చాలా ఇంటెలిజెంట్ పర్సను, చాలా స్పీడ్ పర్సన్, ఆలోచన శక్తి చాలా బాగుంటుంది. ఇతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ చాలా యొక్క స్పేస్ క్రాఫ్ట్ని డ్రైవ్ చేశాడు. కంటిన్యూగా రెండు వేల గంటలు, రెండు వేల టూ టూ థౌజండ్ అవర్స్ కంటిన్యూగా ఇతను గ్రేట్ చేసేటువంటి అనుభవం అతనికి చాలా ఉంది.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో రెండు వారాలుండేందుకు వెళ్లనున్న నలుగురు సభ్యుల బృందంలో శుక్లా ఒకరు. అంతరిక్షంలోకి వెళ్తోన్న రెండో భారతీయుడిగా, ఐఎస్ఎస్ లో అడుగు పెడుతోన్న తొలి భారతీయుడిగా రికార్డుకెక్కనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రష్యాకు చెందిన సోయుజ్ రాకెట్ ద్వారా రాకేష్ శర్మ రోదసీయానం చేశారు. ఆ తర్వాత భారత సంతతికి చెందిన కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ మాత్రమే అంతరిక్షంలోకి వెళ్లారు. యాక్సియం ఫోర్ పేరిట జరుగుతోన్న ఈ యాత్రలో భారత వ్యోమగామి మిషన్ పైలట్ గా వ్యవహరించనున్నారు. చాలా సంవత్సరాల తర్వాత యాక్సియం ఫోర్ మిషన్ లో భారత్ సహా పోలాండ్, హంగేరీ దేశాల వ్యోమగాములు స్పేస్ లోకి వెళ్తున్నారు. ఈ మూడు దేశాల నుంచి గడిచిన నాలుగు దశాబ్దాల్లో ఎవరూ అంతరిక్షంలోకి వెళ్లకపోవడం గమనార్హం. ఇక భారత వ్యోమగామికి ఇది మొదటి అంతరిక్ష యాత్ర అయినప్పటికీ ఆయన ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉన్నారని, అంతరిక్ష పరిజ్ఞానాల్లో అద్భుత ప్రావీణ్యం ఉందని సహచర వ్యోమగాములు తెలిపారు. షుక్స్ విజ్ఞానం, అవగాహన నూట ముప్పై ఏళ్ల వ్యక్తిని తలపిస్తోందని పేర్కొన్నారు.
మనం సన్నద్ధం చేసుకున్నటువంటి వ్యోమగామి కింద భూమి మీద తీసుకునే ట్రైనింగే కాకుండా రోదసిలో ప్రవేశపెడితే అనుభవం ఎలా ఉంటుంది అనేది మనకు చేకూరుతుంది. దాదాపు రాకేష్ శర్మ తర్వాత నలభై సంవత్సరాల తర్వాత ఇతను రెండవ వ్యక్తి, భారతదేశాన్ని నుంచి రోదసిలోకి వెళుతున్నటువంటి రెండవ వ్యక్తి అనమాట. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి భారతి సంతతి వాళ్ళు విదేశాల్లో నివసిస్తున్న వాళ్ళు వెళ్ళారు, కానీ భారతి సంతతి వాళ్ళు భారతీయ పౌరులుగా ఉన్న వాళ్ళు ఎవరూ వెళ్ళ. శుభాంశు శుక్లా అనే అతనే మొదటి వ్యక్తి. ఇప్పుడు దాదాపు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ పెట్టిన తర్వాత ఇరవై మూడు దేశాలకు సంబంధించినటువంటి వ్యోమగాలు వెళ్ళున్నారు. కానీ ఈ భా భారతదేశం వ్యోమగామి మొదటిసారి వెళుతున్నారు కాబట్టి మొదటి వ్యక్తి ఇరవై నాలుగో దేశం అవుతుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో వ్యోమగాములు పంపించిన దేశాల్లో మనది ఇరవై నాలుగో దేశం అవుతుంది. కా ఏది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత శుభాంశు శుక్లా ఏమేం ప్రయోగాలు చేస్తారంటే, ఈ మధ్య మనకి ప్రెస్లో కూడా వచ్చింది, మీరు చూసే ఉంటారు. వ్యోమగాములు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ దైనందిన కార్యక్రమాలని ఏ విధంగా నిర్వర్తించుకోవాలి అనేది ఒక టైం టేబుల్ ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం దినచర్యను సాగిస్తూ శాస్త్రీయ పరిశోధనలు చేయాలి.
చంద్రయాన్ త్రీ మిషన్లో భాగంగా ప్రజ్ఞాన్ రోవర్ను చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దించడం ద్వారా భారతదేశ ఖ్యాతి ఇనుమడించింది. భారత వైజ్ఞానిక సత్తాను ఈ ప్రయోగం ప్రపంచానికి చాటుతూ అంతరిక్ష పరిశోధనలో తామేం తక్కువ కాదంటూ నిరూపించింది. దీంతో చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసిన నాలుగో దేశంగా అవతరించడమే కాక దక్షిణ ధ్రువానికి చేరుకున్న తొలి దేశంగా రికార్డు సృష్టించింది. ఇదే ఉత్సాహంతో చంద్రయాన్ ఫోర్ను సమర్థవంతంగా నిర్వహించేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ దృష్టి సారించింది. చంద్రుడి ఉపరితల నమూనాలను భూమికి తీసుకొచ్చేందుకు ఇస్రో ప్రతిష్టాత్మక చంద్రయాన్ ఫోర్ ప్రయోగాన్ని రెండు వేల ఇరవై ఏడులో చేపట్టనుంది. అందులో భాగంగా ఎల్వీఎం త్రీ రాకెట్ను కనీసం రెండుసార్లు ప్రయోగిస్తారు. ఆ తర్వాత చంద్రయాన్ ఫోర్ మిషన్ కు సంబంధించిన ఐదు భిన్న భాగాలను నింగిలోకి పంపించి వాటిని కక్ష్యలోనే బిగిస్తారు. ఇది కూడా విజయవంతంగా పూర్తి చేసి భారత అంతరిక్ష పరిజ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలని ఇస్రో భావిస్తోంది. అందుకు కేంద్ర ప్రభుత్వ సహకారము తోడవడంతో ఈ దశాబ్ద కాలంలో అనేక రాకెట్లను ఇస్రో నింగిలోకి పంపించింది.
అంతరిక్ష అన్వేషణకు అత్యంత ప్రాధాన్యమిస్తూ భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో అంతరిక్ష రంగానికి పదమూడు వేల నలభై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు కేటాయించింది. అందులో భాగంగానే అంతరిక్ష పరిశోధనల కోసం రెండు వేల ముప్పై ఐదు నాటికి సొంత స్పేస్ స్టేషన్ను నెలకొల్పేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇప్పటికే ప్రణాళికలు రచించింది. ప్రస్తుతం America, Canada, Russia, Japan, Europe సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్, చైనాకు చెందిన స్పేస్ ఏజెన్సీ టియాంగాంగ్ అంతరిక్షంలో క్రియాశీలంగా ఉన్నాయి. భారత్ కూడా సొంతంగా స్పేస్ స్టేషన్ ని ఏర్పాటు చేసి అంతరిక్ష ప్రయోగాలను పెంచాలని భావిస్తోంది. అంతరిక్ష స్టేషన్ ప్రయోగాన్ని ఇస్రో మూడు దశల్లో ఐదు మాడ్యూల్స్ గా ప్రయోగించనుంది. దీని మొదటి దశను రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రారంభించనున్నారు. దీన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల నలభై నాటికి పూర్తి స్థాయిలో భారత అంతరిక్ష కేంద్రం అందుబాటులోకి తీసుకురావాలని భారత్ భావిస్తోంది. అంతేకాదు, రెండు వేల నలభై నాటికి మానవులను కూడా చంద్రుడిపైకి తీసుకెళ్లాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో వీనస్ ఆర్బిటల్ మిషన్ను ఇస్రో ప్రయోగించనుంది. ఇది భారతదేశం చేపట్టే రెండో గ్రహాంతర ప్రయోగం. రెండు వేల పద్నాలుగులో భారత్ మొదటి గ్రహాంతర ప్రయోగమైన మార్స్ ఆర్బిటర్ మిషన్ విజయవంతంగా ప్రయోగించింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో భూమికి శుక్రగ్రహం అత్యంత దగ్గరగా రానుంది. అందుకే ఆ ఏడాది వివోఎం ఉపగ్రహ ప్రయోగానికి అనువైందిగా ఇస్రో శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. శుక్రగ్రహం భూమి మాదిరే ఆవాసయోగ్యంగా ఉంటుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ ప్రయోగం ద్వారా శుక్రగ్రహ ఉపరితలం, వాతావరణ ప్రక్రియలు, అక్కడి వాతావరణంపై సౌర ప్రభావం మొదలైన అంశాలపై పరిశోధనలు చేయనున్నట్లు తెలుస్తోంది. యాక్సియం ఫోర్ మిషన్లో భారత వ్యోమగామి పాల్గొనడం గగన్యాన్, చంద్రయాన్, శుక్రయాన్ ప్రయోగాలతో పాటు అంతరిక్ష కేంద్ర ఏర్పాటుకు ఎంతో మేలు చేకూర్చనుంది. భవిష్యత్ ప్రయోగాలను దృష్టిలో ఉంచుకొని యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా నాసాతో ఇస్రో భాగస్వామి కావడం శుభపరిణామమని నిపుణులంటున్నారు. అందులోనూ గగన్యాన్ కంటే ముందే భారత వ్యోమగామి ఐఎస్ఎస్ కి వెళ్లే అనుభవం గగన్యాన్ని విజయవంతం చేయడానికి దోహదపడుతోందని చెబుతున్నారు.